ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. గడిచిన పది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. గడిచిన పదకొండేళ్లలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో పదకొండు లక్షల కోట్ల రూపాయల ఖర్చు చేసిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు గత ఏడాది వంద కోట్ల రూపాయల ప్రోత్సాహకం విడుదల చేసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం నూతన మంత్రుల ప్రమాణ స్వీకారం జరగనుంది. చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ పునఃప్రారంభించిన వారం రోజుల్లోనే కోటికి పైగా కుటుంబాలకు నిత్యావసరాలను అందించామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వార్తల వివరాలు. టెక్స్టైల్స్ రంగంలో ప్రపంచ శ్రేణి దిగ్గజ కంపెనీ కిటెక్స్ గార్మెంట్స్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతోందని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. కేరళ రాష్ట్రం కొచ్చిలో ఉన్న కిటెక్స్ గార్మెంట్స్ ప్రధాన కార్యాలయాన్ని మంత్రి నిన్న సందర్శించారు. అక్కడ తయారవుతున్న దుస్తులను పరిశీలించిన అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ కేవలం పది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. పెట్టుబడులకు అవసరమైన భూ కేటాయింపులు, విద్యుత్తు, నీటి సౌకర్యం సహా అన్ని మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని మంత్రి సవిత వివరిస్తూ,
Calling this becoming a Andhra is a becoming young state. I am heartily, heartily inviting all investors. Kitex company, Chandrababu Naidu sir, you go and meet personally, they invite. We are very happy. Next further discussions will go on. Chandrababu Naidu sir will take, uh, and I think uh, Kitex sir will take good decision to invest in Andhra. Nearly total in, now up to ten months, total investments facilitized so far nine point seven lakhs crores. Come, already industries came to Andhra Pradesh.
గడిచిన పదకొండేళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్తల కార్యశాల నిన్న జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నీతి నిజాయితీతో సమర్థ పాలన అందిస్తూ అన్ని రంగాల్లో ఊహించని విజయాలను దేశానికి అందించారని తెలిపారు. ఆయా అంశాలను సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు వివరించాలని కార్యకర్తలకు సూచించారు.
గడిచిన ఆర్థిక సంవత్సరంలో జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా ముప్పైకి పైగా పథకాల అమలు, వాటి ఫలితాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు వంద కోట్ల రూపాయల ప్రోత్సాహకం విడుదల చేసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న నేపథ్యంలో నిన్న విజయవాడలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాబోయే రెండేళ్లలో పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు ప్రారంభమవుతాయని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల సేవల్లో వృద్ధి నమోదైందని మంత్రి సత్యకుమార్ వివరిస్తూ,
దార్శనికతకు అనుగుణంగా డిజిటల్ హెల్త్ కేర్ డెలివరీ కోసం ప్రధానంగా దృష్టి పెట్టి వాటి కొత్త కొత్త టెక్నాలజీస్ ఏమవుతున్నాయి, వాటిని ఏ రకంగా ఇంటిగ్రేట్ చేసి హెల్త్ ఆరోగ్య వ్యవస్థలో వాడుకోవచ్చు, ఏ రకంగా నాణ్యమైన వైద్య సేవల్ని అందించనే విషయం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ తో ఒక ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాని కారణంగా ఈ కంటిన్యూస్ సపోర్ట్ సిస్టమ్ ఉండేలాగా, తర్వాత హెల్త్ సర్వీస్ డెలివరీ జరిగేలాగా, అదేవిధంగా మెడిసిన్ సప్లైలు కానీ ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ను కూడా ఏర్పాటు చేసి వారి సహకారంతో ఈ అన్ని వ్యవస్థల్ని పటిష్టపరిచే ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్రంలో చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీని పునఃప్రారంభించిన వారం రోజుల్లోనే కోటికి పైగా కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందించామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్ర ప్రజా పంపిణీ చరిత్రలో ఇది ఒక గొప్ప మైలురాయి అని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై రెండు మంది కార్డుదారులకు ఈ నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు చౌక ధరల దుకాణాల ద్వారా సరుకుల పంపిణీని పునఃప్రారంభించామని మనోహర్ వెల్లడించారు. ఏడు రోజుల్లోనే కోటి ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు మంది కార్డుదారులు అంటే డెబ్బై రెండు శాతం కుటుంబాలు సరుకులు తీసుకున్నాయని మంత్రి వివరించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురికి చోటు దక్కనుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్య నూతన మంత్రుల ప్రమాణ స్వీకారం జరగనుంది. మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయాన్ని పరిగణనలోకి తీసుకుని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన వర్గాలకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం అభివృద్ధికి తమ శాఖ ద్వారా అన్ని విధాలా సహకారం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ హామీ ఇచ్చారు. మంగినపూడి తీరంలో నిర్వహిస్తున్న బీచ్ ఫెస్టివల్లో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మచిలీపట్నంలో డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. పర్యాటకంగా బందరు అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. బీచ్ ఫెస్టివల్ ఇంత ఘనంగా చేస్తారని తాను ఎప్పుడూ ఊహించలేదని కార్యక్రమంలో పాల్గొన్న మరో మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సుందర స్వప్నానికి మసులా ఫెస్ట్తో తొలి అడుగు పడిందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సముద్ర పర్యాటకం కోసం గోవా, శ్రీలంక వంటి ప్రాంతాలకు వెళ్తున్న వారికి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని ప్రత్యామ్నాయంగా మారుస్తామని ఆయన తెలియజేస్తూ,
మచిలీపట్నంలో ఒక పండుగ జరుగుతుందన్నట్లుగా ఉంది. ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్స్ ఇవాళ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పారాగ్లైడింగ్ కానీ, వాటర్ స్పోర్ట్స్ కానీ, అలాగే స్పీడ్ బోట్స్ కానీ, ఇవన్నీ కూడా పన్నెండు అయినా కూడా ఒంటి గంట వరకు కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇదంతా కూడా చూసుకుంటూ ఇంత అద్భుతంగా ఉందని చెప్పి వాళ్ళు ప్రశంసిస్తారు. ఏరియా మచిలీపట్నం బీచ్లో ఇంత బాగుంటుందా అనేది కూడా పైనుంచి కూడా విజువల్స్ ఉన్నాయి. కింద నుంచి తెలుసు కానీ పైనుంచి నిన్న హెలికాప్టర్లో కూడా చూసాం, మా బందర్ అందాలు కూడా చూసాం. ఇప్పుడు మళ్ళీ మా ఈ తీర ప్రాంత అందాలన్నీ కూడా చూడడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది.
ఈరోజు సముద్ర పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నారు. భూ వాతావరణం సమతుల్య స్థితిలో ఉండేందుకు సముద్రాలు ఎంతగానో ఉపకరిస్తున్నాయి. సముద్రాలు లేని పక్షంలో మానవుని మనుగడ దుర్భరమవుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది వర్షాలు, రుతుపవనాల ఆగమనం సముద్రాల వల్లనే సాఫీగా జరుగుతుంది. తుఫాన్లు, గాలుల రాకలో సముద్రాలే కీలక భూమిక పోషిస్తాయి. అంతేకాదు, లక్షలాది జీవరాశులకు సముద్రాలు నిలయంగా ఉన్నాయి. ఈ జీవరాశులు కూడా పర్యావరణ సమతుల్యానికి దోహదం చేస్తున్నాయి. ఇంత ప్రాముఖ్యం ఉన్న సముద్రాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ఈరోజు సముద్ర పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నారు. రుతుపవనాల మందగమనం, బంగాళాఖాతంలో అల్పపీడనాలు లేకపోవడంతో కోస్తాంధ్రలో ఎండ తీవ్రత కొనసాగుతోంది. నిన్న కొన్ని చోట్ల వడగాల్పులు వీచాయి. వరుసగా నాలుగో రోజు కోస్తాలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో నలభై ఒకటి పాయింట్ ఒకటి, కృష్ణా జిల్లా గన్నవరంలో నలభై ఒకటి, నెల్లూరులో నలభై పాయింట్ ఎనిమిది, గుంటూరు జిల్లా అమరావతిలో నలభై పాయింట్ ఏడు, బాపట్లలో నలభై పాయింట్ ఐదు, ఒంగోలులో నలభై పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరోవైపు రాష్ట్రంలో ఈరోజు ఉక్కపోతతో పాటు నలభై నుంచి నలభై ఒక డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలో ఎండవేడి కొనసాగుతుందని, కోస్తా రాయలసీమల్లో అక్కడక్కడ ఉరుములు పిడుగులతో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ప్రకాశం, పల్నాడు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వివరించింది. ఉబ్బస రోగులకు ఏటా ఉచితంగా సరఫరా చేసే చేప ప్రసాదం పంపిణీకి హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈరోజు, రేపు జరిగే పంపిణీకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తెలంగాణ ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టింది. ఈసారి పంపిణీ కార్యక్రమాన్ని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో పీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. SET chairman Apparao, convener P C Venkateswarlu నిన్న తిరుపతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ముప్పై కేంద్రాల్లో రేపటి నుంచి ఈ నెల పన్నెండవ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయని తెలిపారు. ఫలితాలను ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు ప్రకటిస్తామని చెప్పారు. రాష్ట్రంలో జనాభా తగ్గుదలపై ప్రజల అభిప్రాయాలు, అవగాహనను మదింపు చేసేందుకు జనాభా నిర్వహణ విధానం పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వే నిర్వహిస్తోంది. ఈ నెల ఒకటో తేదీన ప్రారంభమైన ప్రక్రియ ఇరవై తేదీ వరకు కొనసాగనుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి సచివాలయ ఉద్యోగులు ఫోన్ చేసి ప్రభుత్వం రూపొందించిన ప్రశ్నలు అడుగుతారు. అందుబాటులో ఉన్న ఐచ్ఛికాల రూపంలో లేదా సొంతంగా ఏమైనా చెప్పాలనుకున్నా వారికి అభిప్రాయాలను వివరించవచ్చు. ఎవరికి వారు స్వచ్ఛందంగా ఆలోచనలు పంచుకునేలా వీలుగా క్యూఆర్ కోడ్ను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గడిచిన పది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. గడిచిన పదకొండేళ్లలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు గత ఏడాది వంద కోట్ల రూపాయల ప్రోత్సాహకం విడుదల చేసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం నూతన మంత్రుల ప్రమాణ స్వీకారం జరగనుంది. చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ పునఃప్రారంభించిన వారం రోజుల్లోనే కోటికి పైగా కుటుంబాలకు నిత్యావసరాలను అందించామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.